తెలంగాణ పిలుస్తుంది తమ్ముళ్ళు అని అంటున్నారు ఏపీ సీఎం Chandrababu. అవును, మొన్న ఒక మీటింగ్లో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విస్తరించే వ్యూహాలను Chandrababu గారు చెప్పకనే చెప్పారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ తెలంగాణపై ఫోకస్ పెట్టింది. ఎందుకంటే తెలంగాణలో టీడీపీ పార్టీకి ఇప్పటికీ బలమైనటువంటి క్యాడర్ ఉంది. నాయకత్వం లేకపోయినా కూడా క్యాడర్ చాలా బలంగా ఉంది తెలంగాణ జిల్లాల్లో. ప్రస్తుతం ఇక తెలంగాణలో టీడీపీ పార్టీ పునరాగమనం చేసే సమయం వచ్చిందని Chandrababu భావిస్తున్నట్లున్నారు. అండమాన్ నికోబార్ దీవుల్లాంటి చిన్న ప్లేసుల్లో కూడా టీడీపీ పార్టీ చైర్మన్ని గెలిపించుకుంది. మరి తెలంగాణలో ఒకప్పుడు అన్నీ తానై నడిపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మౌనంగా ఉండడం మంచిది కాదంటున్నారు Chandrababu. మరి తెలంగాణలో టీడీపీ పార్టీ ఎంత మేరకు విజయాలు సాధిస్తుందన్నది పక్కన పెడితే ప్రస్తుతం తెలంగాణ ప్రజలు టీడీపీ పార్టీని ఆదరిస్తారా అన్నది ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా మనం తెలంగాణ పాలిటిక్స్లోకి వెళ్దాం పదండి. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఇక భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు అక్కడ తన బలాన్ని పెంచుకుంటూ పోతుంది. మరి ఇటువంటి తరుణంలో టీడీపీ పునరాగమనం చేయడం వల్ల ఏ పార్టీకి ఎక్కువ నష్టాలుంటాయి? అసలు టీడీపీ పార్టీ ఓటింగ్ షేరు సంపాదించగలుగుతుందా అంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఇక్కడ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది. అలాగే రాజకీయ చాణక్యుడైనటువంటి Chandrababu నాయుడు టీడీపీ పార్టీని తెలంగాణలో మళ్ళీ పునర్జీవం చేసే పనిలో పడ్డట్టయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత, కీలకమైనటువంటి నేతలందరూ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ గూటి నుంచి వెళ్ళినటువంటి వారే. సో ఇక తెలంగాణలో ఉన్నటువంటి పొలిటీషియన్స్లో 75% మంది టీడీపీ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచే వాళ్ళు వేరే వేరే పార్టీలోకి వెళ్ళి తెలంగాణలో ప్రస్తుతం కీలక పదవుల్లో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి ఇటువంటి తరుణంలో ఆ క్యాడర్ అంతా మళ్ళీ ఒక్కటై తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలాన్ని పుంజుకుంటుందని Chandrababu నాయుడు భావిస్తున్నట్టున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో టీడీపీ అధినేత ఖచ్చితంగా తెలంగాణలో పోటీ చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. మరి తెలంగాణలో బీసీలు బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాలను మాత్రమే టార్గెట్ చేస్తారా, లేకపోతే తెలంగాణ అంతా కూడా టీడీపీ పార్టీని విస్తరిస్తారా? తెలంగాణకు టీడీపీ పార్టీకి అవినాభావ సంబంధం ఉంది. అన్న ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీని స్థాపించింది తెలంగాణలోనే. బీసీల కోసం తెలంగాణలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. తెలంగాణలో అత్యధికంగా బాధింపబడినటువంటి పేద ప్రజలకు ఆయన అండగా నిలిచారు. పటేల్ పట్వారీ వ్యవస్థలను కూడా రద్దు చేసింది అన్నగారే. మరి అటువంటి అన్నగారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ కొన్ని కారణాల వల్ల రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో కనుమరుగైంది. మళ్ళీ తన స్థానాన్ని పదిలంగా పెట్టుకుంటుందా, బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని కొన్ని స్థానాలకే పరిమితం అవుతుందా అన్నది వేచి చూడవలసినటువంటి అంశం. మిత్రులారా, చూస్తున్నారు కదా మన వీడియోస్ రోజు, మీరు మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే.